కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్గునూరు సదాశివపల్లి డివిజన్లలో మానకొండరు ఎమ్మెల్యే కవంపల్లి పర్యటించారు డివిజన్లలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు సదాశివపల్లి జంక్షన్ ప్రమాదకరంగా మారి రోడ్డు ప్రమాదాలు బాగా జరుగుతున్నందున త్వరగా రోడ్డు వెడల్పు చేసి జంక్షన్ నిర్మాణం చేపట్టాలని ఆర్అండ్ బి మరియు మున్సిపల్ అధికారులకు సూచించారు అనంతరం అల్గునూరు డివిజన్లో డ్రైనేజీ లేక వార్త నీరు ఇళ్లలోకి వచ్చి చేరుతుండగా వెంటనే డ్రైనేజీ నిర్మించాలని మున్సిపల్ అధికారులను కోరారు అందుకుదూరు ప్రాంతాన్ని సందర్శించడం అస్తవ్యస్తంగా ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను ఇతర అధికారులతో వాళ్ళు ఇంజనీర్లు అసిస్టెంట్ ఇంజనీరు ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు వీళ్ళు అందరి కలిపి తీసుకొచ్చి పరిశీలించినారు అదేవిధంగా ఏవైతే కాలువలు కూడికిపోయినాయో రేపు వాటిని క్లీన్ చేసే కార్యక్రమాన్ని మంచి చేపట్టడం జరుగుతూ ఉన్నది వారు ఆదేశించినారు ఏదైతే నేషనల్ హైవే మీద ఆ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నదో ఆ సదాశివ అనే మార్గాన్ని అటు ఇటు యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి దానికి జంక్షన్ నిర్మించే విధంగా దాన్ని కూడా పనుల త్వరలోనే ఒక వారం రోజుల్లోపున ప్రారంభిస్తారని తెలియజేస్తా ఉన్నాం